నమస్తే నెల్లూరు, నేను మీ సునీల్ మహాజన్. ముందుగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నేను గత వీడియోలో భారత్ పెట్రోలియం వారు మార్చి 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు యూఫిల్ అనే స్కీమ్ ద్వారా యూఫిల్లో స్కాన్ చేసిన వాళ్ళకి 2% లెక్కన మనకి 120 రూపాయల పైన ఫిల్ చేయించుకున్న వాళ్ళకి 2% లెక్కన ఎక్స్ట్రాగా పెట్రోల్ అనేది ఫిల్ చేస్తారని చెప్పి నేను పెట్రోల్ పట్టించుకొని వాళ్ళ గురించి తెలుసుకొని నేను వీడియో పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ వీడియో బాగా వైరల్ అవ్వటము, అలాగే అందరూ పట్టించుకోవడం జరుగుతూ ఉన్నది. కానీ నా స్నేహితులు అలాగే కొంతమంది ఫ్యూయల్ చేయించడానికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్పారు. దీనికి గల కారణం ఏంటంటే, మనము ఆ భారత్ పెట్రోలియం ఫ్యూయల్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మనం ముందు ఎంత మనం పెట్రోల్ పట్టించుకోవాలనుకుంటున్నామో ముందు ఆ యూఫిల్ స్కానర్లో స్కాన్ చేయాలి. స్కాన్ చేసిన తర్వాత అది మనం ఎంత అమౌంట్ అయితే స్కాన్ చేసామో దానికి 2% ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత ఫిల్ చేయడం జరుగుతుంది. కానీ చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే పోయి ఫిల్ చేయించుకుంటున్నారు, తర్వాత యూఫిల్ స్కానర్ అడుగుతున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ పెట్రోల్ బంక్ వాళ్ళు, యాజమాన్యం వాళ్ళు, మేము ఆ స్కానర్ అనేది ఇప్పుడు వర్క్ అవ్వదండి, పని చేయదు, ఎందుకంటే అది పెట్రోల్ పట్టించక ముందే చెప్పాలని సమాధానం ఇస్తున్నారని చెప్తున్నారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ఇది ఆ యూఫిల్ అనే స్కీమ్ ద్వారా ఫిల్ చేసుకున్నప్పుడు ఆ స్కానర్ అనేది ముందుగానే మనం అడగాలి. అడిగి మనం ఎంతైతే ఫిల్ చేయించుకోవాలనుకుంటున్నామో అమౌంట్ చెప్తే వాళ్ళు దాంట్లో ఎంటర్ చేసి మనకి స్కానర్ ఇస్తారు. స్కానర్ ఇచ్చినప్పుడు ఉదాహరణకి మనము 500 రూపాయలకి మనము యూఫిల్ స్కానర్ అనేది అడిగితే వాళ్ళు 500 రూపాయలకి ఫిల్ అక్కడ దాంట్లో 500 రూపాయలకి వాళ్ళు ఎంటర్ చేసి మనకి స్కానర్ ఇస్తారు. స్కానర్ ఇచ్చినప్పుడు ఆ ఫ్యూయల్ స్టేషన్ వాళ్ళకి 510 రూపాయలకి మనకి డిస్ప్లే కనపడుతుంది. 510 రూపాయలకి మనకి ఫ్యూయల్ అనేది ఫిల్ చేస్తారు. కానీ ఇక్కడ చాలామంది ఇది అంటే మనకున్నటువంటి రోజువారీ అటువంటి వ్యవహారాల్లోనూ లేకుంటే ఉన్నటువంటి బిజీ కారణాల దృష్ట్యా మనం ఏం చేస్తామంటే ఆ ఫ్యూయల్ స్టేషన్ కాడ పోయి పొరపాటున మర్చిపోయి ఫిల్ చేయించుకొని తర్వాత స్కానర్ అడుగుతూ ఉన్నారు. ఇది వాళ్ళ యాజమాన్యం ఏం చెప్తుందంటే, ఆ పర్టికులర్గా ఆ పెట్రోల్ బంక్ యాజమాన్యం ముందుగా మమ్మల్ని అడిగితే కానీ మేము ఫిక్స్ చేసి ఇవ్వలేము అని చెప్తున్నారు. యాక్చువల్గా వాళ్ళు డిస్ప్లే పెట్టి వాళ్ళు దాన్ని పబ్లిసిటీ చేస్తున్నారు. కానీ మనం కూడా అక్కడికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా ముందు యూఫిల్ ద్వారా ఫిల్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ముందుగా యూఫిల్ స్కానర్ అనేది ఇవ్వండి, మాకు ఈ ఇంత అమౌంట్కి ఫిల్ చేయండి అని చెప్పి మనం అడగాలి. ఒకవేళ వాళ్ళు మనం అడిగినా ఇవ్వకపోతే దాన్ని మనం ఫిర్యాదు కింద మనం కంప్లైంట్ చేయొచ్చు. కానీ చాలామంది నాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం చాలామంది ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఫిల్ చేయించేసుకొని తర్వాత స్కానర్ అడుగుతూ ఉన్నారు. దీంట్లో ఎవరు ఎగ్జామ్షన్ కాదు. నేను కూడా పొరపాటున 2 రోజుల క్రితం పొరపాటున నేనేం చేశానంటే, యూఫిల్ స్కానరే కదా ఫిల్ చేసిన తర్వాత పట్టొచ్చు అని చెప్పేసి బై మిస్టేక్ ఫిల్ చేసే మధ్యలో అడిగాను యూఫిల్ స్కానర్. వాళ్ళు అంటే మేబీ నేను అడిగిన వాళ్ళకి దాని గురించి సబ్జెక్ట్ తెలియకపోవటమో లేకుంటే సమాధానం అనేది సక్రమంగా చెప్పలేదు. తర్వాత నేను యాజమాన్యానికి ఫిర్యాదు చేయటము, అలాగే BPCLలో కంప్లైంట్ చేయటం వల్ల వాళ్ళు చెప్పినటువంటి వివరణ ఏమిటంటే, మీరు యూఫిల్ అనే దానిలో స్కాన్ చేసి ఫిల్ చేయించుకుంటేనే మీకు ఆ 2% అనేది మీకు వర్తిస్తుంది. కాబట్టి ఎంత ఫిల్ చేయించుకోవాలనుకుంటున్నారో ఆ అమౌంట్ వాళ్ళకి చెప్పి యూఫిల్లోనే స్కాన్ చేయండి, మేము ఈ ఆఫర్ వాడుకోవాలనుకుంటున్నామని చెప్తే వాళ్ళు ఆ స్కానర్ తీసుకొని ఇస్తారు. లేకపోతే వాళ్ళు రెగ్యులర్గా చేసేటువంటి స్కానర్ను లేకుంటే ఫోన్పేను మనకి స్కానర్ ఇస్తారు, దాంట్లో చేస్తాం. దాంట్లో చేస్తే మామూలుగానే క్రెడిట్ కార్డులో నుంచి చేస్తే 1% లెక్కన మనకు బిల్లో సబ్సిడీ వస్తుంది. కానీ ఈ స్కీమ్ వాడుకోవాలంటే కంపల్సరీగా మనము ఫ్యూయల్ ఫిల్ చేయించక ముందే మనం ఎంతైతే చేయించుకోవాలనుకుంటున్నామో కంపల్సరీగా ఆ అమౌంట్ అనేది వాళ్ళకి చెప్తేనే వాళ్ళు అక్కడ ఎంటర్ చేసుకుంటారు. ఆ స్కానర్కి ఎంటర్ చేసిన వెంటనే ఆ ఫ్యూయల్ ఫిల్ చేసేటువంటి వ్యక్తికి అక్కడ డిస్ప్లేలో కనపడుతుంది ఎంత అమౌంట్ అనేది. ఆ అంత అమౌంట్కి ఆ 2% యాడ్ అయిన తర్వాత అంత అమౌంట్కి వాళ్ళు ఫిల్ చేస్తారు. కాబట్టి నాలాగా అలాగే నా స్నేహితులు మిగతా వాళ్ళలాగా భవిష్యత్తులో ఈ ఆఫర్ ఉన్నంత వరకు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని నేను పెట్టినటువంటి ఈ వీడియోని చూసి కొంతమంది ఇబ్బంది పడి ఉంటారు. అలాంటి ఇబ్బందికి నేను గత వీడియోలోనే క్లియర్గా చెప్పాను, ఫ్యూయల్ ఫిల్ చేసుకునే ముందే వాళ్ళకి అమౌంట్ చెప్పాలి, ఆ స్కానర్ అనేది మనం అడిగి తీసుకోవాలని చెప్పాను. కానీ కొంతమంది ఇబ్బంది పడుతున్నారని తెలిసింది. ఆ ఇబ్బందికి ఇబ్బంది పడకూడదు, నేను పెట్టిన వీడియో వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ మీ ముందుకు వచ్చి నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి నేను చెప్పిన విధానం ప్రకారం ఫిల్ చేయించుకోండి. మీరు దానికి సంబంధించినటువంటి సబ్సిడీని అయితే పొందగలరు. Thank you. జై హింద్.